హలో, నేను సుమతి. మీరు లంచ్ బాక్స్ వార్తలు వింటున్నారు. వందల టన్నుల ఉల్లిపాయలను ఏ దేశానికి ఇవ్వడానికి మన దేశం సిద్ధమవుతోంది? ఏ విమానయాన సంస్థ ఉద్యోగులను తొలగించింది? బీమా కంపెనీలకు ఐఆర్డీఏ ఎలాంటి సూచనలు ఇచ్చింది? ఇలాంటి మరెన్నో విశేషాలు ఇవాల్టి లంచ్ బాక్స్లో చూద్దాం. పొరుగు దేశం బంగ్లాదేశ్కు ఉల్లిపాయల బాధ నుంచి ఉపశమనం లభించింది. ఉల్లి సరఫరాను మెరుగుపరచడంలో బంగ్లాదేశ్కు భారత్ సహాయం చేస్తోంది. దీనికోసం ప్రత్యేక సన్నాహాలు చేసింది. భారత ప్రభుత్వం వ్యాపారుల నుంచి ఒక వెయ్యి ఆరు వందల యాభై టన్నుల ఉల్లిపాయలను కిలో ఇరవై తొమ్మిది రూపాయల చొప్పున కొనుగోలు చేస్తోంది. ప్రభుత్వం తరపున ఈ ఉల్లిని నేషనల్ కోఆపరేటివ్ ఎక్స్పోర్ట్ లిమిటెడ్ కొనుగోలు చేయనుంది. అంతకుముందు భూటాన్, బహ్రెయిన్, మారిషస్ వంటి కొన్ని దేశాలకు ఉల్లిని ఎగుమతి చేసేందుకు ప్రభుత్వం అనుమతిచ్చింది. దీనికోసం ప్రభుత్వం ఎగుమతుల ఆంక్షలను సడలించింది. మూడు దేశాలకు కలిపి అరవై నాలుగు వేల టన్నుల ఉల్లిని ఎగుమతి చేసేందుకు ఆమోదం లభించింది. టాటా గ్రూప్కు చెందిన ఎయిర్ ఇండియా కొంతమంది ఉద్యోగుల్ని తొలగించింది. ఈ విమానయాన సంస్థ నూట ఎనభై మందికి పైగా నాన్ ఫ్లయింగ్ సిబ్బందిని తొలగించింది. వీరంతా స్వచ్ఛంద పదవీ విరమణ పథకం రీస్కిల్లింగ్ కోసం అవకాశాలను ఉపయోగించుకోలేకపోయారని కంపెనీ తెలిపింది. ఎయిర్ ఇండియాలో మొత్తం పద్దెనిమిది వేల ఐదు వందల మందికి పైగా ఉద్యోగులున్నారు. ఫిట్మెంట్ ప్రక్రియలో భాగంగా నాన్ ఫ్లయింగ్ ఫంక్షన్లోని ఉద్యోగులకు సంస్థాగత అవసరాలు, వ్యక్తిగత అర్హతల ఆధారంగా బాధ్యతల కేటాయింపు ఉంటుందని ఎయిర్ ఇండియా ప్రతినిధి తెలిపారు. గత పద్దెనిమిది నెలల్లో ఉద్యోగులందరినీ అంచనా వేయడానికి సమగ్ర ప్రక్రియను అనుసరించారు. ఈ కాలంలో ఉద్యోగులకు అనేక వీఆర్ఎస్, అప్ స్కిల్ అవకాశాలు ఇచ్చారు. ఈ సంవత్సరం వేసవిలో ప్రయాణించే వారికి ఖర్చు పెరిగే ఛాన్స్ ఉంది. ఏప్రిల్, జూన్ మధ్య విమాన ఛార్జీలు ఇప్పటికే ఆకాశాన్ని అంటుతున్నాయి. గత ఏడాదితో పోలిస్తే ఈ ధరలు ముప్పై నుంచి నలభై శాతం పెరిగే అవకాశం ఉంది. దేశీయ విమానయాన సంస్థల ప్రకారం వేసవి కాలంలో భారతీయులు విస్తృతంగా ప్రయాణించడానికి ప్లాన్ చేస్తున్నారు. కానీ విమానాల తగ్గింపు కారణంగా విమాన ఛార్జీలు పెరిగే అవకాశం ఉంది. ఇన్సూరెన్స్ రెగ్యులేటర్ ఐఆర్డీఏఐ అన్క్లెయిమ్ చేయని బీమా మొత్తానికి సంబంధించిన విషయాలలో కొత్త సూచనలు జారీ చేసింది. ఒక వెయ్యి లేదా అంతకంటే ఎక్కువ పాలసీదారుల అన్క్లెయిమ్ చేయని మొత్తాల వివరాలను వారి వెబ్సైట్లో అందించాలని ఐఆర్డీఏఐ బీమా కంపెనీలను కోరింది. ఇంతకుముందు ఐఆర్డీఏఐ చట్టబద్ధమైన క్లెయిమ్లను గుర్తించి బకాయి ఉన్న మొత్తాన్ని తిరిగి ఇవ్వడానికి వీలుగా బీమా ఏజెంట్ల సహాయం తీసుకోవాలని కోరింది. ఐఆర్డీఏఐ జారీ చేసిన సర్క్యులర్లో క్లెయిమ్ చేయని మొత్తం కేసుల సంఖ్య పెరిగింది. దీనిపై బీమా నియంత్రణ సంస్థ, ప్రభుత్వం ఆందోళన చెందుతోంది. బీమా కంపెనీలు పాలసీదారులకు తిరిగి ఇచ్చేలా కొత్త విధానాన్ని అమలు చేయాలి. కంపెనీలు తమ వెబ్సైట్లో అన్క్లెయిమ్ చేయని పాలసీ మొత్తాన్ని ఖచ్చితంగా వెల్లడించాలి. వారు ప్రతి ఆరు నెలలకోసారి ఈ సమాచారాన్ని అప్డేట్ చేయాల్సి ఉంటుంది. కస్టమర్లు లేదా లబ్ధిదారులను సంప్రదించలేని పక్షంలో ఆ పాలసీలను అన్క్లెయిమ్ చేయని కేటగిరీలో ఉంచాలని ఐఆర్డీఏ స్పష్టం చేసింది. అంకోర్ what, Vietnam, కంబోడియాలను సందర్శించడానికి ఐఆర్సీటీసీ కొత్త టూర్ ప్యాకేజ్ అందించింది.
ఈ పర్యటన లక్నో నుంచి ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏప్రిల్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు మధ్య నడుస్తుంది. అంటే ఎనిమిది రాత్రులు తొమ్మిది పగళ్లు ఉండేలా ఈ ప్యాకేజ్ని రెడీ చేశారు. ఇందులో కంబోడియాలో సియామ్ రీప్, వియత్నాంలోని Hanoi, Dong Xuan market, Ha Long Bay, డా నాంగ్లను సందర్శించొచ్చు. ఈ ప్యాకేజీలలో విమాన ప్రయాణం, ఫోర్ స్టార్ హోటల్ బస, భోజనం సదుపాయం, వీటితో పాటు బీమా, ప్రొఫెషనల్ టూర్ గైడ్కి సంబంధించిన ఏర్పాట్లు భాగంగా ఉన్నాయి. ఇక ప్యాకేజ్ ధర చెప్పాలి అంటే ఒక వ్యక్తి ఆక్యుపెన్సీకి ఒక లక్ష ఎనభై రెండు వేల రెండు వందలు, ఇద్దరు ఆక్యుపెన్సీ అయితే ఒక లక్ష నలభై తొమ్మిది వేల వంద రూపాయలు, ముగ్గురు వ్యక్తుల ఆక్యుపెన్సీ ధర ఒక లక్ష నలభై ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు. Reserve Bank ఆఫ్ ఇండియా మార్గదర్శకాలకు అనుగుణంగా డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు నాటికి కేవైసీని అప్డేట్ చేయని ఖాతాదారులు మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు లోపు అప్డేట్ చేయాలని పంజాబ్ నేషనల్ బ్యాంక్ తమ ఖాతాదారులను కోరింది. దీనికోసం బ్యాంక్ ఖాతాదారులకు వారి రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కు ఎస్ఎంఎస్ పంపి కేవైసీ చేయమని కోరింది. బ్యాంక్ కస్టమర్లు ఇలా చేయకపోతే ఎల్లుండి నుంచి బ్యాంక్ ఖాతాను ఉపయోగించలేరు. మీరు బ్యాంక్ శాఖకు వెళ్లి ఈ సమస్యను పరిష్కరించుకోవాలి. మీరు దీన్ని చేయకపోతే మీ బ్యాంక్ ఖాతా ఫ్రీజ్ అవుతుంది. ఇవి ఈ రోజు లంచ్ బాక్స్ కబుర్లు. మరిన్ని Business ఫైనాన్స్ వార్తలతో రేపటి లంచ్ బాక్స్ కబుర్లతో కలుద్దాం. అంతవరకు రేడియో Money Nine వింటూనే ఉండండి. మరిన్ని Personal Finance వార్తలు, విశేషాల కోసం Money Nine యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Thank you.